అందరికీ నమస్తే అండి. కృష్ణా జిల్లా విజయవాడని ఆనుకుని ఉన్న పెనమలూరు నియోజకవర్గంలో టీడీపీ సీటు ఎవరికి? రోజుకు ఒక పేరు బయటకు వస్తుంది. ఎవరికి అనేది పార్టీ ఇంకా ఫిక్స్ చేయలేకపోతున్నారు. రోజు ఐవీఆర్ఎస్లో కూడా రోజుకు ఒకళ్ళ పేర్ల మీద సర్వేలు చేస్తున్నారు. అక్కడున్న ఇన్ఛార్జ్ బోడే ప్రసాద్ గారికి ఇవ్వడానికి కొన్ని పార్టీకి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఫైనాన్షియల్ వ్యవహారాలు కావచ్చు, ఆయన మీద ఉన్న కొంత వ్యతిరేకత కావచ్చు, ఇదంతా కూడా. ఆయన మాత్రం పట్టుబడుతున్నారు, సీటు తనకే ఇవ్వాలని పట్టుబడుతున్నారు. మరోవైపు ఆయన వర్గం ఆందోళనలు అలా ఉండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమో జోగి రమేష్ గారికి ఫిక్స్ చేశారు seat. So B C Gowda community, ఆయన ప్రచారంలో దూసుకెళ్తున్నారు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవహారం అలా ఉండగా తెలుగుదేశం పార్టీ మాత్రం స్టిల్ ఇంకా అభ్యర్థులు వెతుకులాటలోనే ఉండిపోయారు. రోజుకు ఒక పేరు తెర మీదకు వస్తుంది. నిన్నేమో ఆలపాటి రాజా గారి పేరు, అంతకుముందేమో గొట్టిపాటి రామకృష్ణ ప్రసాద్ గారి పేరు, ఇప్పుడేమో నిన్నటి నుంచి మరో పేరు ఏంటంటే దేవినేని ఉమా గారి అన్నయ్య కుమార్తె ఒక ఆమె, ఆమె పేరు తెర మీదకి వచ్చింది, దేవినేని వాళ్ళకి ఇస్తారు అని. మరోవైపు మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ గారిని ఇక్కడికి తీసుకొస్తారు అనే పేరు. ఇలా రకరకాల పేర్లు బయటకు వస్తున్నాయి. అయితే ఇక్కడ టీడీపీ భావిస్తున్నది ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సామాజిక వర్గం బీసీ ప్లస్ ఫైనాన్షియల్గా వెరీ స్ట్రాంగ్, విపరీతంగా డబ్బులు ఖర్చు పెడతారు కాబట్టి ఆయనకు తగ్గట్టు అక్కడ రాజకీయం చేసే వ్యక్తి కావాలి. అందుకు పార్టీ వెతుకులాటలో ఉందన్నమాట. ఒక నలుగురు ఉన్నారు ఆప్షన్స్. ఒక బీసీ నాయకుడితో పాటు ఆలపాటి రాజా గారికి ఇచ్చే ఉద్దేశంలో లేరు. ఆలపాటి రాజా గారిది అనేది మేబీ పుకారు కావచ్చు. నాకు తెలిసినంత వరకు అయితే ఆలపాటి రాజా గారికి అక్కడ అంత ఛాన్స్ లేనట్టే ఉంది. ఏదో అది మధ్యలో ఒక పుకారు గాసి పుట్టింది, మళ్ళీ మిస్ అయిందిలే. అలాగే బోడే ప్రసాద్ గారి విషయంలో, అలాగే ఇంకా దేవినేని గారి పేరు, గొట్టిపాటి రామకృష్ణ ప్రసాద్ పేరు ప్రసాద్ గారి పేరు, ఇలా రకరకాల పేర్లు వినిపిస్తున్నాయి అన్నమాట. సో పార్టీ ఒక నలుగురిని ఆప్షన్స్ చూస్తున్నారు. వాళ్ళ నలుగురిలో ఎవరు సెట్ అవుతారా అని చూస్తున్నారు. వాళ్ళ నలుగురితో ఇంటరాక్షన్స్ జరుగుతున్నాయి. సో అందుకే ఇటువంటి నియోజకవర్గాలు తేలడం లేదు కాబట్టే ఫైనల్ లిస్ట్ లేట్ అవుతుంది. తెలుగుదేశం పార్టీలో పెనమలూరు ఈ నియోజకవర్గం లాంటివే గుంతకల్లు ఉంది, చీరాలు ఉంది, పెనమలూరు, అలాగే మైలవరము, అలాగే ఉత్తరాంధ్రలో భీమిలి లాంటి నియోజకవర్గాలు, ఇలా రాష్ట్ర వ్యాప్తంగా పదహారు నియోజకవర్గాలు ఉన్నాయి. ఇవి ఏం తేలట్లా. ఎక్కువ మంది సీట్ ఆశిస్తున్నారు, ప్లస్ ఎవరు కూడా ఫిట్ కాదు అక్కడ, ప్లస్ ఫైనాన్షియల్గా వనరులు అంత బలంగా లేని వాళ్ళు ఉన్నారు. ఇలా అనేక అంశాలు పరిశీలించిన తర్వాత పార్టీ ఏ డెసిషన్కి రాలేకపోతున్నారు. యాక్చువల్లీ పెనమలూరు నియోజకవర్గం విజయవాడను ఆనుకొని ఎక్కువగా ఉంటుంది. అక్కడ అర్బన్ ప్లస్ రూరల్ రెండు కల్చర్స్ ఉంటాయి కాబట్టి అక్కడ కొంచెం ఖర్చు ఎక్కువ అవుద్ది. పెద్ద నియోజకవర్గం, రాజకీయ చైతన్యం బాగా ఎక్కువ ఉన్న నియోజకవర్గం. సో ఆ ఖర్చును తట్టుకోవాలి, ప్లస్ సామాజిక సమీకరణాలు సరిపోవాలి. ఈ రెండు అక్కడ పార్టీ చూస్తుందన్నమాట. అందుకే రకరకాల వ్యక్తులను పిలిపించుకొని మాట్లాడుతున్నారు. చూడాలి ఏం జరుగుద్ది అనేది. Thank you.